హాయ్ అండి. ఈరోజైతే నేను గులాబీ మొక్కలైతే వేస్తున్నాను. నెల రోజులు అవుతుందనమాట. మీరు చెప్తా నమ్ముతారా లేదో గానీ నెల రోజులు అవుతుంది. ఒక 2 గులాబీ మొక్కలైతే తెచ్చి, అంటే గుత్తులు గులాబీ పింక్‌ది. అలా మళ్ళీ ఇంకోటొచ్చేసి పాల రోజా కలరు గులాబీ మొక్క పోయిన నెలలో 8వ తేదీ అయితే తీసుకొచ్చాం. అప్పటి నుంచి అయితే కుదరలేదు. మొన్న వారమంతా వర్షాలు పడుతున్నాయి కదా! అప్పుడైనా వెయ్యొచ్చు. మళ్ళీ ఇప్పుడు కూడా అదిగోండి బ్యాక్ సైడ్ చూసారా, మబ్బు పట్టేసినట్టుగా ఉందన్నమాట. వర్షం పడేలా ఉంది. అయితే క్లైమేట్ అయితే చాలా చల్లగా చాలా బాగుందన్నమాట. మాది ఏంటంటే సముద్రం కరాకి ఏరియా కాబట్టి చల్లగా చాలా బాగుంటుంది వాతావరణం. అందుకని ఇప్పుడు మొత్తానికి నెల తర్వాత ఇది కుదిరిందనమాట ఈ గులాబీ మొక్కలు వేయటానికి. అంటే యాక్చువల్గా ఏంటంటే నేను కుండీలో వేద్దాం అనుకున్నాను. అంటే ఇంటి ముందు బాగుంటాయి కదా కుండీలో వేస్తే పూలు పూసినప్పుడు అందంగా. ఇప్పుడైతే ఆ రెండింటి మొత్తానికి కుండీలో కాకుండా కిందే వేద్దామని డిసైడ్ అయితే అయిపోయాను అనమాట. ఇక నా అక్కడైతే వెయ్యాలి. ఇప్పటికే వర్షం పడేలాగుంది, పొదుగుతుంది. ఇప్పుడు ఏమేమి గులాబీ మొక్కలు తీసుకొచ్చాను, వాటికైతే పువ్వులు అయితే లేవన్నమాట. పువ్వులు కూడా చూపిద్దామంటే ఇప్పుడైతే ఈ గులాబీ మొక్కలు వేయాలి. ఒకసారి మా గార్డెన్లో అయితే చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందో. అసలు చూస్తే మీరే బిత్తరపోతారు అనమాట, భయపడిపోతారు, అలా ఉంది. అంతకుముందు కనకాంబరాల మొక్కలు వేసాను కదా, అవి కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. కానీ ఈ సంవత్సరం అయితే నేను గార్డెన్ పని మీద అంత కేర్ అయితే తీసుకోలేదన్నమాట. అసలు ఏం ఆకుకూర మొక్కలు కూడా వేయలేదు, విత్తనాలు మొక్కలు కాదు, ఆకుకూర సీడ్స్ కూడా వేయలేదు. చాలా నిర్లక్ష్యం అయితే చేశాను అనమాట. ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, వేసుకున్నా బాగుండేది, గోంగూర అలాగే పెరుగు తోటకూర ఈ సీడ్స్ వేసినా బాగుండేది. ఈ పాటికి ఏంటంటే ఇంట్లో కూరగాయలు కూరలు ఇవన్నీ అంటే ఆకుకూరలు వచ్చిండేవి అనుకున్నాను. కానీ ఇప్పటికైనా లేట్ చేశాను కాబట్టి మొత్తానికి వెయ్యాలి అంటూనే ఉంటాను, మీరు వింటూనే ఉంటారనమాట. ఇప్పుడైతే మొత్తానికి మన గార్డెన్ ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తాను. అంతలా ఉందన్నమాట. బంతి మొక్కలు వేసాను కదా, కనకాంబరాలు, బంతి మొక్కలు, అలాగే బీర విత్తనాలు వేసాను కదా, అవి కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. మొలిసినాయో మొలవలేంది. ఇప్పుడైతే త్వరగా ఈ గులాబీ మొక్కలు అయితే వెయ్యాలి. ముందుకి ఇక్కడ అక్కడ వేరే మామిడి మొక్క కింద కనకాంబరాల మొక్క అయితే ఉండింది. నాకు అక్కడ నీడ పడిపోయిందని నేను ఇక్కడైతే వేసాను తీసుకొచ్చి. ఇదైతే ఎండిపోయింది అనమాట, చచ్చిపోయింది. అంటే ముదిరిన చెట్టు గది వేసింది, అందుకే చచ్చిపోయింది. ఇప్పుడైతే ఇది తీసేసి ఇదే ప్లేస్లో గులాబీ మొక్క అయితే వేయాలి. అప్పుడు ఇంటికి దగ్గరలో బాగుంటుంది అనమాట. అదిగాక ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఏంటంటే తులసి మొక్క ఉంటుంది. అలాగే ఇదిగో ఇల్లు అంటే గుమ్మం ఎదురుగా ఇక్కడ ఈ పక్కనగానే వేసాం అనుకోండి, పూలు పూసినప్పుడు చాలా బాగుంటుంది కదా. అందుకని ఈ వైపు అయితే ఈ గులాబీ మొక్కలు అయితే వేస్తున్నాను. ప్రస్తుతానికి ఒకటైతే వేస్తాను. ఇక్కడైతే అంతకుముందుకి కనకాంబరాల మొక్క చూసారా, అక్కడ మామిడి మొక్క ఉండింది, దాని కింద అయితే ఉండింది అనమాట. అక్కడ నీడ పడిపోతుందని తీసుకొచ్చి ఎక్కడైతే వేసాను. కానీ ముదురు చెట్టు కదా, అందుకు చచ్చిపోయింది అనమాట. ముదురు చెట్టు అయ్యేలకి అదే లేతగా చిన్న చెట్టు ఉన్నప్పుడు వేసినట్టయితే బతికుండేదేమో. అందుకే ఇది తీసేసి ఇదే ప్లేస్లో ఇక్కడైతే వేస్తాను. ఇంటి ముందు పూలు పూసే చెట్లు ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక నా ఆకుకూరకు సంబంధించినవి అయితే ఆ సైడ్ అయితే వేస్తాము. అక్కడ ఈ మొక్క వేసిన తర్వాత అప్పుడు చూపిస్తాను మన గార్డెన్ ఎలా ఉందో. మా వయ్యారి హర్షి పాప అబ్బో చేసింది ఒకళ్ళనే తీసింది ఒకళ్ళ అనమాట. మట్టి ఇక్కడ ఇదిలే, మట్టి ఇక్కడ ఇదిలే. మొత్తానికైతే ఈ చెట్టు అయితే తీసేసాను. ఇది చచ్చిపోయింది అనమాట, ముదిరిపోయి. అక్కడ పెట్టి తర్వాత తీసేద్దాం, ఆ చివరి పెట్టు. ప్రతి పనిలో ఇన్వాల్వ్ అవుతుంది అనమాట హర్షి పాప. ఇది వచ్చేసి పాల రోజా కలరు ఉంటుంది కదా, పాల రోజా కలర్లో నిండు చెట్టు, నిండు గులాబీ పువ్వు అనమాట. ఇది వచ్చేసి పింకు, అదిగో చిన్న చిన్న పువ్వు ఉంది కదా, పింక్లో ఎర్రగా చిట్టు చిట్టు గులాబీలు అనమాట. అందుకే కింద అయితే వేస్తున్నాను. నెల రోజుల నుంచి కిందే పెట్టు, ఈ ప్యాకెట్లోనే ఉండేసరికి అందుకు కొంచెం ఎదుగుదల అయితే తక్కువ ఉన్నాయి అనమాట. కుండీలు వేద్దాం అనుకున్నాము. మీరు అనొచ్చు అనమాట, ఇంత ప్లేస్ ఉంది కదా అక్క, కుండీలు ఎందుకు కింద వేస్తే మొక్కలు బాగా వస్తాయి కదా అని. ఇంటి ముందు ఉంటాయని అందుకు నేను కుండీలు అయితే వేద్దాం అనుకున్నాను. స్థలం లేని వాళ్ళకైతే కుండీలు అయితే వేసుకుంటారు. స్థలం ఉండి కూడా నేను కుండీల మీద ఆధారపడి నెల రోజుల నుంచి ఈ మొక్కలు ఇలాగే పెట్టేశాను. మొత్తానికి ఈ రోజైతే ఇవైతే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ గుంట తీసేసి ఈ మొక్క అయితే నాటాలి. నెల క్రితవనంగా ఈ గులాబీ మొక్కలు అయితే తీసుకున్నాను. కుండీలో వేస్తే ఇంటి ముందు ఉంటాయి. ఇంటి ముందంతా బండ్లు వేస్తున్నాయి కదా, ఇక సైడ్లు కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఇక వాటిలో వేసేస్తే నీడ వచ్చేసిద్ది, పువ్వులు అంతగా ఎక్కువ పుయ్యవని అలాగే ఉంచాను అనమాట ఈ నెల రోజులు కుండీల్లో వేద్దామని. కానీ మా స్వామి అయితే, స్వామి కింద వేస్తే మొక్కకి గ్రోత్ ఉంటుంది, పూలు కూడా పోస్తాయి కదా అని అన్నాడు అనమాట. ఇక అలాగే ఇక నా కింద వేసేద్దాంలే కుండీలో ఎందుకులేని. ఇది కూడా ఇంటి ముందు ఉంటుంది కదా, ఆ ఇంటికి తులసి చెట్టుకి దగ్గరలో ఇక్కడ కనకాంబరాల మొక్కలు అయితే వేసాను. ఇక నా సైడే వేస్తున్నాను అనమాట, మల్లి చెట్టు ఉన్న దగ్గర. ఈ బంక నేలలో అయితే మనకి సమ్మర్లో కూడా ఈ బంక నేల తేమ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ మొక్కలు బ్రతుకుతాయని అంతమందికి వంకాయ చెట్లు వేసున్న ప్లేస్ అనమాట ఇది. ఇక ఈ రెండు మొక్కలు అయితే ఇక్కడైతే వేస్తున్నాను. హర్షి పాప అనమాట ఈరోజు మా కెమెరామ్యాను, అందుకే ఇలా వణికిస్తూ ఉంది. ఇక ఒకసారి ఏంటంటే స్టాండ్లో పెట్టి తీస్తాను, ఒకసారి ఏంటంటే త్వరగా అయిపోతుందని ఇలా హర్షితకైతే చెప్తాను అనమాట. అందుకే చిన్నపిల్ల కదా, తనకైతే తెలియదు కదా, అందుకే వణికిస్తూ ఉందన్నమాట వీడియో అటు ఇటు కదుపుతూ. ఇప్పుడైతే ఇలా గులాబీ మొక్క అయితే వేసేసాను అనమాట. చాలా బాగుంటుంది ఈ పువ్వు అయితే. రెండు మొక్కలు వచ్చేసి 150 రూపాయలు. ఇప్పుడైతే మొక్క వేసిన తర్వాత ఇలా కొన్ని వాటర్ అయితే పొయ్యాలి.
అయితే ఒక మొక్క అయితే వేసేసాను. ఇదిగోండి ఇంకో మొక్క అయితే హర్షి పాప చేత అయితే వేపిస్తున్నాను. పింక్ కలర్ గుత్తులు గులాబీ అనమాట.
ఇక్కడే వేసేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం బంక మట్టి ఉంటుంది అనమాట. రేపు ఎండలు వచ్చినా కూడా చచ్చిపోకుండా బంక మట్టి కానీ ఉంటే, కొంచెం బంక మట్టి ఉన్న సైడ్ కనిపిస్తే తేమ అనేది ఉంటుంది అనమాట. అందుకని ఆలోచించి ఎక్కడైతే వేస్తున్నాను ఇంటి ముందే. ఇప్పుడైతే ఇది హర్షిత చేత అయితే వేపేస్తున్నాను అనమాట. ఇది గుంట అనమాట, కొంచెం లోతు ఎక్కువగా తీసాను. అంటే ఎప్పుడైనా మనం మొక్క వేసేటప్పుడు ఎందుకంటే ఈ కవర్ మాత్రం తీసేయాలన్నమాట. ఈ కవర్ తీసేసి ఈ మట్టితో లోపలైతే పెట్టేసేయాలి. అందుకే కొంచెం లోతుగా అయితే తీసేసాను. ఇవన్నీ చూసారా, అరటి చెట్టు వేర్లు అనమాట. ఇవన్నీ అరటి చెట్లు వేర్లు. ఈ కవర్ తీసేసి ఈ ఎర్ర మట్టితోటి వాళ్ళు నాటారు కదా మొక్క,
మట్టి తీసేయకుండా అలాగే మనం ఈ గుంటలు అయితే పెట్టుకోవాలి. కవర్ తీసేసి ఆ మట్టి కానీ తీసామనుకోండి మొక్క అయితే బతకదనమాట. వాళ్ళు పెంచేటప్పుడు ఈ మొక్క అంటు కడతారు కదా, ఆ మొక్క ఆ మట్టిలో పెట్టినప్పుడు అలాగే సేమ్ ఆ కవర్ తీసేసి అలాగే పెట్టేసేయాలన్నమాట మనం గుంటలో కానీ కుండీలో కానీ. లేకపోతే విడదీసామనుకోండి ఖచ్చితంగా ఏంటంటే చచ్చిపోతుంది అనమాట. ఒక్కోసారి కొన్ని అయితే బతుకుతాయి తీసేసినా కూడా, కానీ ఈ మట్టితో పెట్టేస్తే మనకి మొక్క చచ్చిపోకుండా బాగా బ్రతికిద్ది. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. ఒక మొక్క అయితే నేను వేసాను. ఇక నా రెండో మొక్క అయితే ఇదిగండి, హర్షి పాప అయితే రెడీగా ఉందనమాట. దీని మొక్క చుట్టూ అవస్థ అయితే పడుతుందనమాట. కవర్ తీసేసి ఆ గుంటలో ఆ మొక్క పెట్టాలని. నీదొక మొక్క నాదొక మొక్క, ఈ రెండిట్లో ఏది పూలు పూసిద్దో బాగా అని అంటుందన్నమాట.
ఇదిగండి లోపలైతే మొక్క ఎర్ర మట్టితో సహా పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇదిగండి ఇక్కడ పెట్టు, నీళ్ళు పోయి, నీళ్ళు పోసేసి ఇంకో డబ్బా నీళ్ళు పోసేసి చుట్టూ పాతి తీసేద్దాం మట్టి వేసేసి. తీసుకురా నీళ్ళు తీసుకురా. అందుకే ఆడపిల్ల ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల అన్న ఉండాలనేది ఇందుకోసం అన్నమాట. ఎందుకంటే ప్రతి దానికి తల్లికైతే చాలా హెల్ప్ అయితే చేస్తారు అనమాట ఆడపిల్లకాయలు. ప్రతి దానికి ఇలా పాలైపోతుంటారు అనమాట. చాలులే, చుట్టూ మట్టి వేసేసి, చుట్టూ మట్టి అయ్యమ్మా, మట్టి అయ్యి. ఈ పిల్ల ఏం చేసేసిద్దిలే. ఇక్కడ బంక నేల అయినా కూడా ఇలా పొడి పొడి మట్టి అనమాట. బంక నేల అయినా కూడా బంక మట్టి ప్లస్ ఇలా పొడి పొడిగా ఉండే ఈ మామూలు ఇసుక అయితే ఉందనమాట. అందుకే రేపు సమ్మర్లో కూడా చచ్చిపోకుండా ఉంటుందని ఈ బంక నేల అరటి మొక్కల కాడ అయితే వేసాను. ఉండు ఉండు దెబ్బ చేయవాక. ఇలా పాత తీయాలి మొక్కకి ఎప్పుడైనా. అలాగే ఎర్రమట్టితోటి పెట్టేసి కవర్ తీసేసి ఇలా పాత తీస్తే నీళ్ళు పోసినప్పుడు ఈ పాదిలో ఉండిపోతాయి అన్నమాట నీళ్ళు.
చుట్టూ పాత తీసాం కదా, ఇప్పుడైతే కొన్ని నీళ్ళు అయితే పొయ్యాలన్నమాట. ఫస్ట్ మొక్క వేసినప్పుడు కొన్ని నీళ్ళు పోయాలి. అలాగే మట్టి మొత్తం వేసేసి ఇలా పాత తీసేసిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు పోయాలన్నమాట. అప్పుడే మొక్క అయితే బతికే ఛాన్స్ అయితే ఉంటుంది. మొత్తం ఉన్న కాడికి పోసేసి, ఏది ఇటు పోయి నా చేతుల మీద కూడా పోయి. మొత్తానికైతే నేను ఈ గులాబీ మొక్కలు అయితే రెండు ఎక్కడైతే వేసేసాను అనమాట ఇంటి ఎదురుగానే. నెక్స్ట్ ఇప్పుడు గార్డెన్లోకి అయితే వెళ్దాం, ఎలా ఉందో. మొత్తానికి ఇప్పుడైతే గులాబీ మొక్కలు అయితే ఇక్కడైతే వేసేసాను. ఇప్పటికే పొద్దుగిపోయింది. ఇలా కొంచెం దూర దూరంగా ఇలా అయితే వేసాను అనమాట. ఎప్పుడైనా మనం మొక్కలు వేసేటప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఆ మట్టితోటి అలాగే పెట్టేసేయాలన్నమాట. అక్కడున్న కనకాంబరాల మొక్క ఇక్కడ వేసేసాను అనమాట. ఈ సైడ్ అంతా కనకాంబరాల మొక్కలు అయితే బాగా బతికినాయి అనమాట ఈ వర్షానికి. ఇంకా కొంచెం అవి అయితే ఉన్నాయి. వీటిలో పిచ్చి మొక్కలు అయితే తీసేయాలి. నెక్స్ట్ ఏంటంటే తర్వాత రేపు కానీ ఎల్లుండి అంటే సెకండ్ సాటర్డే వస్తుంది కదా, అప్పుడైతే చేయాలి. అప్పుడైతే పిల్లలు కూడా ఉంటారు ఇంటి దగ్గర. ఈ పిచ్చి మొక్కలన్నీ పీకేయాలన్నమాట. గులాబీ మొక్కలు అయితే ఇంటి ముందే ఇలా వేసేసాను అనమాట, బాగుంటాయి. చూసారు కదా, గులాబీ మొక్కలు అయితే ఇలా వేసాను అనమాట. నేను ఇంకా మన గార్డెన్లో ఒకసారి ఈ బీరకాయ మొక్కలు అలాగే బంతి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయో గార్డెన్ చూస్తే భయపడతారు మీరు అని చెప్పాను కదా, అదైతే ఇప్పటికే పొదిగిపోయింది అనమాట. ఈ రెండు మొక్కలు వేసేసరికి పొదుగుకిందని ఇక నా రేపైతే చూపిస్తాను. అంటే ఎంతటితోటి అయితే ఏం చేస్తాను, ఇప్పటికే వీడియోలు ఎంత అయిపోయింది అనుకుంటున్నాను, అంటే పొదిగిపోయింది అనమాట. లేకపోతే అడుగుడు వేలు చూపించేదని, చూపించినా కూడా మసక మసకగా ఉండదు, కనిపించదు. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడు రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.